హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. శుభవార్త తెలియజేశారు rythu bharosa సంబంధించి. తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే సాగు చేయకుండా ఉన్నాయో ఆ భూములకు ఆ rythu bharosa ఇవ్వమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ఇందుకు సంబంధించి ఇదే విషయాలను rythu bharosa సంబంధించి కొత్త రూల్స్ మార్గదర్శకాల్లో చెప్పడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ గ్రామ సభలు అయితే ఏర్పాటు చేశారు. rythu bharosa సంబంధించి ప్రభుత్వం అర్హత ఉన్నవారు ఎవరు, అర్హత లేని వారు ఎవరు అని చెప్పేసి ప్రభుత్వం లిస్ట్ అనేది అధికారుల ద్వారా సర్వే చేసిన లిస్ట్ అనేది విడుదల చేశారు. ఇక ఒక గ్రామానికి సంబంధించి ఎవరెవరికి rythu bharosa ఇవ్వడం లేదని చెప్పేసి మొదటిగా లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. తప్పనిసరిగా ఆ లిస్ట్లో కనుక పేరున్న వారికి rythu bharosa డబ్బులు అనేది రావని ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈసారి ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చింది. ఒకవేళ రైతు భరోసాలో అనర్హులకు ఎవరైనా అందులో జాబితాలో ఉంటే వారు నిజంగానే సాగు చేస్తున్నట్లే వారి మరోసారి అవకాశం అయితే తీసుకోవడానికి ప్రభుత్వం అయితే వీలు కల్పించింది. అది ఎలా అంటే ఈ అభ్యంతరాలు ఏమైనా ఉన్నా కూడా రైతు భరోసాలో పేర్లు అయితే చదివించారు. లిస్ట్ అనేది గోడకైతే అంటించారన్నమాట ప్రతి గ్రామంలో. ఈరోజు 21 తారీఖు. అయితే ప్రభుత్వం చేసింది ఏంటంటే చెప్పింది 4 పథకాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఎవరు అర్హులు ఏంటనేది లిస్ట్ అనేది తీశారు. ఇందుకు సంబంధించి లిస్టు అనేది చదివారన్నమాట. ఇందులో గ్రామ సభలో వచ్చేసి పంచాయత్ సెక్రటరీ, ఏఐఓ, అదేవిధంగా ఆర్ఐ, ఎంపీడీఓలు, ఇక ఉన్నతాధికారుల సమక్షంలో ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఎవరికి వస్తున్నాయి ఎవరికి రావని చెప్పేసి మొత్తం 4 లిస్టులు అయితే 4 పథకాల లిస్టులు అయితే చదివి వినిపించడం అయితే జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆ ఒక గ్రామానికి 50 నుంచి 40, 100 వరకు అయితే వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎటువంటి రేషన్ కార్డులు ఇవ్వలేదు, కానీ తాము అధికారంలో వస్తే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇందులో 40 లక్షల మందికి ఒకేసారి అయితే కొత్త రేషన్ కార్డులు జారీ కానున్నట్లు ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట. సో మరోసారి అవకాశం కూడా కల్పించారు. మీకు ఇటీవల కాలంలో సర్వే చేసిన దాంట్లో పొరపాట్లున్నా లేకపోతే అర్హత ఉన్న రేషన్ కార్డు రాకపోతే తప్పనిసరిగా మరోసారి అప్లికేషన్లు కూడా తీసుకుంటున్నారు ఈ నెల 21 నుంచి 24 తారీఖు లోపు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ కూలీలకు సంబంధించి కరువు పనులు ఎవరైతే పనిచేశారో 20 రోజులు పనిచేసిన వారికి కూడా నా rythu bharosa సంబంధించి వ్యవసాయ కూలీల డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద అయితే అంటే ఆ పేర్లు అయితే వస్తున్నాయట. ఆ పేర్ల ప్రకారమే మనకి ఈ నెల 26 తారీఖు వరకు డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయండి. సో మరొక పథకం ఏంటిది, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు అనేది చాలామంది ఒక ఫర్ ఎగ్జాంపుల్ మా గ్రామంలో చూసుకున్నట్లయితే 391 ఇండ్లు కేటాయిస్తే అందులో చాలా 2 రకాల లిస్టులు ఉన్నాయి. ఒకటేమో ఏదైతే ల్యాండ్ ఉండి కట్టుకోవడానికి అవకాశం ఉన్న లిస్ట్ ఇచ్చారు. ఇంకోటేమో అసలు ల్యాండ్ లేని వారికి 2 రకాలు ప్రభుత్వమే కొనిచి ఇచ్చే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఒక గ్రామానికి సంబంధించి 50 నుంచి 60, 70 ఈ రకంగా లిస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో మొదటి ప్రాధాన్యత కేటాయింపులు అయితే జరిగాయి. కొన్ని అభ్యంతరాలు అయితే ఉన్నాయన్నమాట. ఉన్నవారికి వచ్చాయని చెప్పేసి, లేని వారికి రాలేదని చెప్పేసి ఇలా కొన్నింటిని అయితే తొలగించారు. కొన్నింటిని అయితే ప్రభుత్వం మరో దృష్టికోణంతో మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే అందించడం జరిగింది. ఈ rythu bharosa సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మహిళల ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. అది కూడా వ్యవసాయ కూలీలకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం ఆధార్ కార్డు సంబంధించి మీ అకౌంట్ డీటెయిల్స్ అనేది మ్యాచ్ కావాలని చెప్తున్నారు. ఇక మరొకటి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే rythu bharosa సంబంధించి సంవత్సరానికి 12,000 రూపాయలు జమ చేస్తామన్నారు. ఈసారి 12,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అది ఎలా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే rythu bharosa అనే పథకం అయితే ఉంది కదా, ఈ పథకానికి సంబంధించి రాష్ట్రంలో చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం 18,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో 7,500 కోట్లు ఖర్చు అయ్యాయి. అంటే అందరికీ గుట్టలున్న కొండలున్న ఎటువంటి భూమిని తొలగించకుండా అందరికీ రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి 5,000 కాస్త 6,000 చేశారు. ఇప్పుడు అందరికీ రెండు దఫాలు కలిపినా కానీ 7,500 కోట్లు, 7,500 కోట్లు, 15,000 కోట్లు అవుతుంది. సో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కాబోతుంది అండి. ఇందుకు సంబంధించి లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకోవాలంటే పంచాయత్ సెక్రటరీని లేదంటే కారోబార్ను అడిగినా కానీ గ్రామ స్థాయిలో అయితే పట్టణ స్థాయిలో వివిధ అధికారులు అయితే ఆల్రెడీ లిస్ట్ అనేది ప్రజెంట్ చేస్తున్నారు. మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా గ్రామంలో ఏం జరిగింది అనేది గ్రామాలు పట్టణాల్లో కూడా లిస్ట్ అయితే రిలీజ్ చేస్తుంటారు కాబట్టి ఒకసారి తెలుసుకోండి. వాట్సాప్లో కూడా ఇప్పటికే లిస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఎవరికి వచ్చింది, ఏ పథకాలు రాలేదని చెప్పేసి అప్డేట్ అయితే అందిందనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి, rythu bharosa సంబంధించినటువంటి అప్డేట్.